ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యెషయా గ్రంథము 55 అధ్యాయము 8-9 వచనములు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇది యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారండి. ఆయన తలంపులు మన తలంపులు వంటివి కావు, ఆయన త్రోవలు మన త్రోవలు వంటివి కావు. ఆయన గొప్ప కార్యాలు చేయాలని, అద్భుతాలు చేయాలని, మనం బిడ్డలు, మనము ఏదో కూలి పని చేసుకునే వారం అనుకోండి, మన బిడ్డలు ఉన్నతమైన స్థాయిలో ఉండాలని మనం ఆశపడుతూ ఉంటాం. అయితే మన త్రోవల కన్నా, మన ఆశల కన్నా కూడా దేవుని యొక్క ఆశ ఎంత గొప్పదంటే, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఎవరు కూడా ఆకాశానికి భూమికి, భూమి నుండి ఆకాశానికి ఎంత ఎత్తున్నదని ఎవరు చెప్పలేరండి. అంత ఎత్తుగా దేవుడు నీ మీద ఆయనకి ఎన్నో తలంపులు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి, ఎన్నో ఊహలు ఉన్నాయి. అందుకే దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఆయనే అనేకమైన కార్యాలు చేస్తారు, చచ్చిపోయిన వారిని లేపారు, అనేకమైన అద్భుతాలు చేస్తారు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించారు. అలాంటి దేవాతి దేవుడే నీ జీవితంలోని నా జీవితంలోని ఉన్నతంగా దీవించాలని, అత్యధికంగా మనం ఆశీర్వదించాలని ఆయన ఆశ. కాబట్టి ఆయన తలంపులు నీ తలంపులు వంటివి కావు, నీ ఆశల వంటివి కావు, నీ కోరికల వంటివి కావు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థాయిలో ఉంచాలని, నిన్ను అత్యధికముగా నేను దీవించాలని, ఆకాశం కంటే ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఎత్తుగా నిన్ను వర్ధలింప చేయాలని ఆయన ఆశ. కాబట్టి నేనే పనికిరాని దానిలే, నాకేమిలే అని నువ్వు అనుకోవద్దు. దేవుడికి నువ్వు కావాలి, దేవుడికి నువ్వు కావాలి. దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు, దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు, దేవుడు నిన్ను వర్ధలింప చేయాలని ఆశపడుతున్నాడు, దేవుడు నిన్ను అనేక మందికి వేవేలకి ఆశీర్వాదకరంగా చేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలోనే నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి యోసేపు అనుకున్నాడు, నేను ఇంకింతేనేమో, నేను జైల్లోనే ఉంటానేమో అని అనుకున్నాడు. కానీ దేవుని తలంపులు అతి విస్తారంగా ఉన్నాయి అతనిలోని. అందుకనే మహారాజు ఎదుటే నుంచోబెట్టాడు. మహారాజు తర్వాత రాజుగా దేవుడు మార్చాడు. అటు రీతిగా దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతం చేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఆశ్చర్యకరుడా, మీ నామాన్ని పైకెత్తున్నాం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మా తలంపులు వంటి మీ తలంపులు కావు ప్రభువా, మా ఆలోచనలు వంటి మీ ఆలోచనలు కాదు తండ్రి. అయ్యా దేవా యేసయ్య, మమ్మల్ని మీరు ఎంతగానో దీవించారు. అయ్యా తండ్రి దేవా యేసయ్య, ఆకాశం కంటే అంత అధికంగా ఎత్తుగా ఉన్నదో ప్రభువా, అంత ఎత్తుగా అయ్యా ఉన్నతంగా మమ్మల్ని దీవించాలని, ఆశీర్వదించాలని, వేవేలకి మమ్మల్ని ఆశీర్వాదకరంగా చేయాలని మీ తలంపులు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీ వాక్య లేఖనాలు బట్టి నీకు వందనాలు ప్రభువా. అయ్యా, నీ ప్రసన్న నీ వారు అయ్యా కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు, కృషించిపోతున్నారు, నేను ఎందుకులే, నా బ్రతికెందుకులే అని అనుకుంటున్నారు. అయ్యా, అలాంటి వారిని మీ జీవితంలో కార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యమైన కార్యం జరిగించండి. ఈ రోజు అంతట్లో మీరు మాకు తోడుగా నీడగా ఉండండి. అయ్యా తండ్రి, ఎటువంటి అపాయాలు లేకుండా నీ సన్నిధి నీ ప్రసన్నత మాతో ఉంచండి. అయ్యా తండ్రి దేవా, మేము చేస్తున్న ప్రతి పనులు మీరు మాకు సహాయం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.